హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్లో రవ్వ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. లెక్క అయితే కొబ్బరి ఇట్లా ముక్కలుగా పీసెస్ చేసుకున్నాం కదండి. యాక్చువల్గా ఇదివరకు రోజుల్లో అయితే తురిమి చేస్తే ఇంకా టేస్ట్ వచ్చేది. ఇప్పుడు ఆ ఫెసిలిటీస్ అన్నీ ఉండట్లేదు కాబట్టి మిక్సీ అయితే పట్టేసి ఇట్లా ఎంత క్వాంటిటీ తెలుసుకోవడం కోసం ఒక పేపర్ మీద అయితే వేసుకున్నామండి. ఎంతైతే కొబ్బరి ఉంటుందో ఆ క్వాంటిటీస్లోనే షుగరు, బొంబాయి రవ్వ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ కొలతల ప్రకారం చేసుకుంటే టేస్ట్ అనేది ఎక్కడా మిస్ అవ్వదు. తీపి కొంచెం ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు కొంచెం పంచదార అనేది ఎక్కువ వేసుకోవచ్చు. ఫస్ట్ నేతిలో జీడిపప్పు వేయించేసి పక్కన పెట్టేసుకోవాలి. జీడిపప్పు అనేది ఎక్స్ట్రా టేస్ట్ కోసం అనమాట. యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇదిగోండి, నేతిలో అయితే ఫస్ట్ జీడిపప్పు అనేది వేయించేసి పక్కన పెట్టేసాం. తర్వాత అదే గిన్నెలో బొంబాయి రవ్వ బ్రౌన్ షేడ్ వచ్చేదాకా అడుగును మాడకుండా కలిదిప్పుకుంటూ వేయించుకోవాలన్నమాట. వేయించుకునేటప్పుడు అక్కడే ఉండి అటు ఇటు వెళ్లకుండా చేసుకోవాలి. తర్వాత కొబ్బరి కూడా అట్లాగే రంగు మారాలండి. ఏదైనా పచ్చి వాసన పోతేనే స్వీట్ అనేది టేస్ట్. స్వీట్స్కి ఏదైనా జీడిపప్పు నెయ్యి పడితేనే మరింత టేస్ట్ వస్తుంది. ప్రతిదీ కూడా నేతిలో వేయించుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది నూనెలో కన్నా. ఇదిగోండి, కొబ్బరి తర్వాత షుగర్ యాడ్ చేస్తాం. ఈ షుగర్ అనేది కరగాలి. కరిగిన తర్వాత ఫస్ట్ వేయించి పెట్టుకున్న ఈ బొంబాయి రవ్వను కూడా అందులో యాడ్ చేసేసాం అనమాట. మొత్తం మూడు అడుగంటకుండా అన్నీ కలిసేట్టు బాగా చేత్తో అడుగు నుంచి ఇట్లా నిదానంగా కలుపుకోవాలి. ఎక్కడ మాడకూడదు, మాడితే మొత్తం టేస్ట్ మారిపోద్ది. మాడకుండా సన్న సెగన్ మీదే కలర్ అనేది మారాలి. కలర్ మారాక పంచదార కరిగింది అనుకున్నాక స్మూత్నెస్ కోసం ఇలా కొంచెం పాలు యాడ్ చేసుకోవాలండి. పాలు యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే, పాలు యాడ్ చేసుకోవడం వల్ల ఉండ అనేది కొంచెం మెత్తగా ఉంటుంది.
ఉండని.
అలా ఉండలు చేసుకునే ముందు ఇదిగోండి, చేత్తో అయితే ఇట్లా ఒక్కొక్కటిగా వేడి మీదే పెట్టుకుంటే రౌండ్నెస్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకోవాలి. మేమైతే ఎవరి బాక్సులో వాళ్ళకి సర్దేస్తాం. మా మామగారు వాళ్ళకి షాప్ ఉందని చెప్పాను కదండి, వాళ్ళైతే అక్కడ స్నాక్స్ కింద తినడానికి పెట్టేసుకున్నాం. వాళ్ళైతే పెద్దవాళ్ళు కదా, జీడిపప్పు లైక్ చేయరు, కొంచెం వాళ్ళకి నలగక, అందుకని చెప్పి తర్వాత అయితే జీడిపప్పు పెట్టుకున్నాం. ఇదిగోండి, ఇట్లా కొన్ని కొన్ని ఉండలు చేసుకున్నాక ఇట్లా డెకరేట్ చేసుకున్నాను. Okay, bye friends.